సింధూర కబడ్డీ ఆటలోకి అయితే దిగిందనమాట. దిగేసి కోతకైతే వెళ్ళింది. కోతకు వెళ్ళేటప్పటికైతే అందులో ఉన్న ప్లేయర్స్ అందరూ కూడా సింధూరాన్ని పట్టుకొని లాగేశారు. తనైతే గీత దగ్గరికి వెళ్ళింది, కానీ గీత అడుగు పెట్టలేకపోయింది అనమాట. అప్పట్లాగా అక్కడ ఉన్న విజయమ్మ అమ్మో సింధూర ఓడిపోతుందేమో అని చెప్పేసి అయితే సింధూర వాళ్ళ ఆయన అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉన్నారనమాట. సింధూరకి దెబ్బ తగిలి ఒక పక్కకైతే వచ్చిందనమాట. అక్కడ ఉన్న పీడీ ఏమో పక్కకి కూర్చోబెట్టారు. ఆ టీంలో ఉన్న ఒక ఆవిడేమో చాలా కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న చంచలమ్మేమో సింధూర ఓడిపోయేసరికి ఏమో చాలా కోపంగా కళ్ళతో చూస్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న ప్లేయర్స్ అందరూ చంచలమ్మ ఇంతకుముందు కబడ్డీ ఆడేవారంట కదా, మరి కబడ్డీ ఆడండి అని చెప్పేసి అయితే వార్నింగ్ అయితే అడుగుతూ ఉంటున్నారనమాట. అడుగుతూ ఉంటే అక్కడ ఉన్న సింధూర ఏమో వాళ్ళ అత్తయ్య వైపు అయితే చూస్తుందన్నమాట. అక్కడ ఉన్న ప్లేయర్స్ ఏమో దమ్ముంటే పట్టుకో చంచలమ్మ, పట్టుకుంటే వదిలేస్తా గేమ్ అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉన్నారనమాట. అప్పట్లోగా అక్కడ ఉన్న చంచలమ్మ ఏమో మంచిగా చీరను కట్టుకొని ఆటలోకి దిగిందనమాట. మట్టినేమో తలకి రాసుకొని కోతకైతే వెళ్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న విజయమేమో స్టేజ్ మీద నుంచి చూస్తూ ఉన్నారనమాట చంచలమ్మ ఎలా ఆడుతుంది అని చెప్పేసి అయితే. చంచలమ్మ బాగా ఆడడం చూసి ఏమో సింధూర ఏమో క్లాప్స్ కొడుతూ ఉంటుందన్నమాట కూర్చొని. ఏం జరుగుతుందో అని అందరూ కూడా ఆసక్తిగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారనమాట. చంచలమ్మ ఏమో పడిపోయింది. అక్కడ ఉన్న ప్లేయర్స్ ఆపోజిట్ ప్లేయర్స్ అయితే పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళ కొడుకేమో అమ్మో అమ్మ పడిపోయిందని చెప్పేసి అయితే కంగారు పడుతూ ఉన్నాడనమాట. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this video please like, subscribe friends.